ఈ వీడియో చూస్తున్న వారందరికీ ఒక చిన్న మనవి. నేను చాలా కష్టానికి వచ్చి ఇవన్నీ వీడియోలు చేస్తున్నాను. మీరు చూసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వారితో సబ్స్క్రైబ్ చేయించండి. ఇది చేయించి నాకు తగిన ప్రోత్సాహం ఇవ్వండి. దా అలా మీరు నన్ను ప్రోత్సహిస్తే ఇంకా ఎన్నెన్నో కథలు, నా దగ్గర పుస్తకాలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తానండి. Thank you, thank you very much. చెప్పబోతున్న కథ విడ్డూరాలు. ఈ కథ చందమామ పంతొమ్మిది వందల డెబ్భై మూడు జూలైలో ప్రచురితమైంది. విడ్డూరాలు. ఒకానొక రాజు ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన సభ చేసి దానికి బుద్ధి కుశలత గల యువకులని ఆహ్వానించేవాడు. ఒకసారి ఈ సభలో గణపతి అనే యువకుడు అందరికన్నా ఎక్కువ చాకచక్యం చూపాడు. చివరగా మంత్రి మరికొన్ని ప్రశ్నలు వేశాడు గణపతిని. చేతులున్న మొండివాణ్ణి మీలో ఎవరైనా చూశారా అని అడిగాడు. దానికి గణపతి, నేను ఇక్కడికి వస్తూ ఉండగా దారిలో ఒక బిచ్చగాడు కలము కాగితము దగ్గర పెట్టుకుని అందరినీ అడిగినట్టే నన్ను కూడా అయ్యా ధర్మం అని అడిగాడు. నేను నాకు తోచినది వాడికి ఇచ్చాను. వాడు వెంటనే కాగితం మీద రెండు అని రాసుకున్నాడు. ఏమిటి రాస్తున్నావు అని నేను వాడిని అడిగాను. మరేమీ లేదు, చేతులుండి మొండివాళ్ళు కాని వాళ్ళని లెక్క వేస్తున్నాను అన్నాడు. మీరు రెండో వాళ్ళు అన్నాడు బిచ్చగాడు. దాన ధర్మాలు చేయని వాళ్ళు చేతులు ఉండి కూడా మొండివాళ్ళు అని వాడి ఉద్దేశం అన్నాడు. అలాగే కళ్ళుండి గుడ్డివాళ్ళు కూడా కావచ్చుగా అన్నాడు మంత్రి. దానికి సమాధానంగా గణపతి ఇలా చెప్పాడు. చిత్తం, ఒకసారి నేను ఒక నగరానికి వెళ్ళాను. అక్కడ ఒక ఇంటికి తాళం పెట్టి ఉన్నది. కానీ లోపల ఏదో అలికిడి అవుతున్నది. ఎవరు లోపల అని కేక పెట్టాను. సమాధానం రాలేదు. నేను వెంటనే ఇరుగు పొరుగు వాళ్ళను చేర్చాను. పారిపోవటానికి సిద్ధంగా ఉన్న దొంగను వాళ్ళు పట్టుకున్నారు. ఆ దొంగ నన్ను చూసి, నీలాగా కళ్ళుండి గుడ్డివాళ్ళు కాని వాళ్ళు చాలా తక్కువ, అందుకే నా వృత్తి ఇంతకాలం చక్కగా సాగింది అన్నాడు. ఇల్లు బయట తాళం పెట్టి ఉండటం చూసి కూడా లోపల అలికిడిని పట్టించుకునే వాళ్ళు అంతా కూడా కళ్ళుండి గుడ్డివాళ్లే అనుకోవాలి. అలా అయితే నాలుక ఉండి కూడా మూగవాళ్ళు ఎవరంటావు అని మంత్రి మళ్ళీ అడిగాడు గణపతిని. దానికి గణపతి, నేను ఒకసారి మా ఊళ్ళో ఒక ధనికుడి వద్ద చిన్న మొత్తం అప్పు చేయవలసి వచ్చింది. వడ్డీ ప్రస్తావన వచ్చి ఆయన నాతో, నాలుక ఉండి కూడా మూగవాళ్ళు అయిన వారికి రూపాయికి నెలకు పావలా వడ్డీ, అలా కాని వారికి వడ్డీ లేదు అన్నాడు.
అంటే ఏమిటి అని అడిగాను. అప్పు తీసుకుని ఇస్తాను అన్న గడువుకు ఇయ్యక అందుకుగాను ఏవో అబద్ధాలు చెప్పేవాళ్ళు, అబద్ధాలు కారణంగా చెప్పి అప్పు అడిగేవాళ్ళు నాలుక ఉండి కూడా మూగవాళ్లేనని ఆయన అన్నాడు అన్నాడు. చెప్పకుండా పోయేది, చెప్పకుండా వచ్చేది చావు కాక మరేదైనా ఉన్నదా అని మంత్రి అందరినీ అడిగాడు. దానికి ఎవరూ సమాధానం చెప్పకపోయేసరికి మళ్ళీ గణపతి ఇలా అన్నాడు. యవ్వనం చెప్పకుండా వెళ్ళిపోతుంది కనుక మనిషి జాగ్రత్తగా ఉండాలని, చెప్పకుండా వచ్చే అదృష్టాన్ని నమ్ముకుని భ్రష్టు కారాదని మా తాత తరచూ అనేవాడు. అనేకసార్లు చచ్చేవాళ్ళు ఉంటారా అని మంత్రి మళ్ళీ అడిగాడు. దానికి కూడా గణపతి సమాధానం చెప్పాడు. నేను ఈ నగరంలో ప్రవేశించి ఒక ఇంటి అరుగు మీద ఏడుస్తూ కూర్చుని ఉన్న ఒక మనిషిని చూసి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగాను. దానికి ఆమె, ఏడవక ఏం చేసేది నాయన, నా భర్త రోజూ చస్తున్నాడు, నా జీవితం అంతా ఏడుపుగానే ఉంది. వీరుడైన నా కొడుకు రెండేళ్ల క్రితం ఒకేసారి చచ్చాడు. నా భర్త పిరికివాడు, రోజుకు పదిసార్లు చస్తాడు అన్నది. గణపతి చాకచక్యం రాజుకి మంత్రికి బాగా నచ్చింది. రాజుగారు గణపతికి తన కొలువులో మంచి ఉద్యోగం ఇచ్చారు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.